అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత.
తీసుకోవాలి, తీసుకోవాలి. ఉద్యోగులు తొలగించిన ఉద్యోగులను విధుల్లోకి, తొలగించిన ఉద్యోగులను విధుల్లోకి, ఉద్యోగ భద్రత కార్డును, ఉద్యోగ భద్రత కార్డును.
అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి, రద్దు చేయాలి.
Hello viewers, welcome to Politikos. మనం ఇప్పుడు ధర్నా చౌక్ వద్ద ఉన్నాం. ఇక్కడ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే మాకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, ఏజెన్సీ వ్యవస్థని రద్దు చేయాలని కూడా వారు ఇక్కడ ధర్నా చేపడుతున్నారు. అయితే వారి డిమాండ్స్ ఏంటి, వారి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలాంటి డిమాండ్స్ చేస్తున్నారు కూడా వారి మాటలను అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నా పేరు దుర్గం శ్రీనివాస్. నేను Telangana medical and health outsourcing contract employees trade union రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నా. అదేవిధంగా ఈ జేఏసీకి కూడా జనరల్ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నా. మేము ప్రధానంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులం అంతా కూడా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామనంటే, గత ఇరవై ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులమంతా కూడా ఇంకా కూడా అవుట్సోర్సింగ్ పద్ధతులనే పదిహేను వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఏడు వందల యాభై మూడు స్లాబులుగా ఏర్పాటు చేసి ప్రభుత్వము ఉద్యోగులందరినీ కూడా శ్రమ దోపిడీ చేస్తూ ఉంది. ఉద్యోగులందరికీ మేము మేము ఆ పదిహేను వేల ఆరు వందలతోటి మేము కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది ప్రభుత్వానికి తెలియదా? ఇది తక్షణమే తక్షణమే ప్రభుత్వము ఈ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి. ఇరవై ఏళ్ళ నుంచి చేసినటువంటి ఉద్యోగికి ఇప్పటి వరకు కూడా రెగ్యులరైజ్ కాకపోతే, ఆ ఉద్యోగికి ఉద్యోగ భద్రత లేకపోతే మేము ఎలా బతుకుతాము, ఆ కుటుంబాలు ఎలా పోషణ జరుగుతాయి అని చెప్పేసి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాభై మూడు డిపార్ట్మెంట్ల పనిచేసేటువంటి ఉద్యోగులంతా కూడా ఇందిరా పార్కు వేదికగా మేము ధర్నా చౌక్ ఏర్పాటు చేసినాం. దీంట్లో ప్రధానంగా అవుట్సోర్సింగ్ ఏజెన్సీలను రద్దు చేయాలి, ప్రభుత్వమే కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇవ్వాలి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి అనేది మా ప్రధానంగా డిమాండ్.
అంటే ఇక్కడ ఈ ఇందులో అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి వచ్చినా మీతో పాటు
అన్ని డిపార్ట్మెంట్లు వై మన గ్రామ పంచాయతీ నుండి మన రాష్ట్ర స్థాయి సెక్రటేరియట్ వరకు అందులో పనిచేసేటువంటి అందరు ఉద్యోగులు కూడా ఈ దాంట్లో పాల్గొన్నారు. మొత్తం సంఖ్యలో రాకపోవచ్చు, కానీ ప్రతి రంగం నుంచి వెళ్ళి కొంతమంది రావడం జరిగింది. మాకు ఇక్కడ పోలీస్ పర్మిషన్లో ఐదు వందల మందికే పర్మిషన్ ఇవ్వడం వల్ల మేము కొంతమందినే రప్పించుకోగలిగినాం. ఒకవేళ ఈ ప్రభుత్వము ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేసి ఉద్యోగ భద్రతగా ఇచ్చి కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇట్లా ఇవ్వకపోయినట్టయితే మరో తెలంగాణ ఉద్యమం లాగా మేము అవుట్సోర్సింగ్ ఉద్యోగులం అంతా కూడా పెద్ద ఎత్తున నిరసన చేసి ధర్నాలు చేసి రాస్తారోకాలు చేస్తామని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎన్ని రోజుల నుంచి చేస్తా ఉన్నారు మీరు ఉద్యోగం?
మే నేను ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా రెగ్యులరైజ్ కాకపోతే మే మా జీవితాలు ఏంటి, మా కుటుంబం ఏంటి, మా కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది అని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే మా ఉద్యోగులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, తర్వాత ఉద్యోగ భద్రత ఇవ్వాలి.
అప్పటి నుంచి అప్పటి నుంచి వేతనం పెరగలేదా?
వేతనం అప్పుడు వెయ్యి రూపాయలు ఉండే, కానీ ఇరవై ఏళ్ళల్లో ఇరవై సంవత్సరానికి వెయ్యి రూపాయలు పెరిగినా కానీ అవి ఒక ఇరవై వేలు, ఇప్పుడు ఒక పంతొమ్మిది వేలు ముప్పై వేలు వచ్చేది. కానీ నా జీతం పంతొమ్మిది వేల ఐదు వందలు. ఈ పంతొమ్మిది వేల ఐదు వందలకు ఎట్లా కుటుంబం ఎట్లా పోషణ జరుగుతుందని చెప్పేసి కూడా మేము ఈ ధర్నాలో మేము ప్రధాన డిమాండ్గా మేము పెట్టేసినాం.
డేట్ డేట్ కూడా ఏ టైంకి వస్తుందో డేట్.
మాకు ఏజెన్సీలు ప్రభుత్వంలో అగ్రిమెంట్ ఉంటుంది, మూడు నెలలు ప్రభుత్వంలో బడ్జెట్ రిలీజ్ కాకపోయినప్పటికీ కూడా ఆ జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఉంటుంది. కానీ ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ఏజెన్సీ కూడా ప్రతి నెల జీతం ఇయ్యది. ప్రభుత్వం ఇచ్చినాక కూడా మూడు నాలుగు నెలలకు ఒకసారి ఆ డబ్బులు వాడుకొని ఇస్తారు. పీఎఫ్ కట్టరు, ఈఎస్ఐ కట్టరు, జీఎస్టీ కట్టరు. మొత్తం ఉద్యోగుల శ్రమ దోపిడీ అంతా కూడా ఏజెన్సీలు తింటున్నారు. ఆ ఏజెన్సీలను తక్షణమే రద్దు చేయాలి ప్రభుత్వము. ప్రభుత్వంకు ఏజెన్సీలు లేకుండా ప్రభుత్వం డైరెక్ట్గా ఉద్యోగులకు ఇట్లా జీతం ఇచ్చినట్టయితే ఒక్క పైసా కూడా నష్టం లేదు ప్రభుత్వంకు. ఏదైతే ఉద్యోగి పేరు మీద వస్తున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఉద్యోగికి ఇస్తే ప్రభుత్వం మీద ఒక్క రూపాయి బడ్డను పడది. ఆ పై అది ఏదైతే ఉందో అది తప్పకుండా చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం.
నా పేరు కనకచంద్రము, తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వ బ్లడ్ బ్యాంకు సెంటర్ల అధ్యక్షుడిని. మేము గత పద్దెనిమిది సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నాము. కనీస వేతనాలు లేకుండా మేము ప్రజలకు సేవ చేస్తున్నాము. ప్రభుత్వాలు మారినా మా జీవితాలు మారట్లేదు. కాబట్టి దయచేసి ఈ సర్కారు రేవంత్ రెడ్డి గారైనా స్పందించి మా యొక్క ఉద్యోగ భద్రత కల్పిస్తూ పనికి సమాన పనికి సమాన వేతనం ఇచ్చి మమ్మల్ని గౌరవంగా బతికేలాగా మమ్మల్ని చేస్తారని మేము ఆశిస్తున్నాము.
నా పేరు ఎం రమేష్, దుబ్బాక ఏరియా హాస్పిటల్లో రేడియోగ్రాఫర్ను. నేను పద్దెనిమిది సంవత్సరాలుగా ఇందులో పనిచేస్తున్నాను. మాకు ఏ నెల జీతం ఏ డేట్కి వస్తుందో కూడా ఈ పద్దెనిమిది సంవత్సరాల డేట్ అనేది లేదు. ఈ ముఖ్యమంత్రి అయినా ఈ విధానాన్ని, ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని, మన ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాం.
ఏజెన్సీని రద్దు చేసి కార్పొరేషన్ పెడితే మీకు మేలు జరుగుతుందా?
జరుగుతుందని అనుకుంటున్నాం. మా జీతాలు మాకు వస్తే పూర్తి కాలంలో ఈ ఏజెన్సీ దోపిడీ లేకుండా ఉంటుందని అనుకుంటున్నాం. ఒక ఇంకో మూడు నాలుగు వేలు ఎక్కువ జీతం అన్న వస్తుంది, టయానికి జీతాలు అన్న వస్తాయని కోరుకుంటున్నాం.
దళారి
ఇప్పటి వరకు పద్దెనిమిది ఏళ్ళలో ఏ డేటు జీతం వస్తుంది అనేది మాకు ఇప్పటి వరకు తెలియదు. ఏ డేట్ వస్తుందా, ఏ నెల వస్తుందా, ఇప్పటి వరకు ఫోర్ నాలుగు ఇప్పటికి ఇది నాలుగో నెల అండి మాకు జీతాలు లేక. నాలుగు ఫోర్ నాలుగు నెలలు అవుతుంది జీతాలు లేక.
దళా
ఎట్లా బతుకుతాం మేము?
నాలుగు నెలల నుంచి మీకు జీతాలు రావట్లేదా?
జీతాలు రావట్లేదు, లక్షల జీతాలు వచ్చే
రావట్లేదు.
నాలుగు నెలల నుంచి అసలు జీతాలు రావట్లేదు.
జీతాలు రావట్లేదు.
మూడు నెలలు కంప్లీట్, నాలుగో నెల రన్నింగ్ అండి జీతాలు లేక. నాలుగు నెలల జీతాలు లేవు.
చాలా
ఇల్లు ఇల్లు ఎలా గడుస్తుంది మరి?
ఈ ఆడ ఈడ అప్పులు తెచ్చుకోవాలి, అప్పులు తెచ్చుకొని చేసుకోవాలి.
రేపేమన్నా భవిష్యత్తు ఉంటుందని ఆశ కొద్దీ ఉంటుందని ఆశ కొద్దీ ప్రతి ఉద్యోగి పనిచేస్తున్నారు.
రేపు ఏదైనా భవిష్యత్తు ఉన్నదని గవర్నమెంట్తో గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ నమ్ముకొని బతున్నాము.
ప్రభుత్వ రంగ
గవర్నమెంట్ అయినా కార్పొరేషన్ ఏర్పాటు చేసి సరే సరే డేటు మాకు ఒక సమయం డేట్ కేటాయించి మాకు జీతాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
దళారీ వ్యవస్థ దళారీ వ్యవస్థ ఈ ప్రభుత్వాలను శాసించే స్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా దళారీ వ్యవస్థ మారతలేదు. ఈ ప్రభుత్వానికి లాభం లేనప్పుడు ఈ ఏజెన్సీ విధానంలో ఎందుకు వాళ్ళని పెట్టుకొని పోషించుకుంటున్నారు? అంటే వాళ్ళకి బ్యాక్స్ బ్యాక్ బోన్లకి వాళ్ళకి ఏమైనా ఇన్కమ్ సోర్సెస్ అని ఉండాలి. లేకపోతే ఈ దోపిడీ వ్యవస్థ మారకపోవడానికి ఖచ్చితంగా అధికారులు యాక్షన్ తీసుకోవాలి. శ్రమ దోపిడీని నివారించాలి. ఉద్యోగికి డైరెక్ట్గా చేసిన పనికి సమాన పనికి సమాన వేతనం అందితే కుటుంబం కానీ తను కూడా ప్రజలకు మంచి సేవ చేయగలుగుతాడు. ఇది ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి మీ దృష్టిలోకి వస్తే కనుక మీరు స్పందిస్తారని మేము ఆశిస్తున్నాము. మీరు ప్రజల మంత్రిగా ప్రజల మంత్రిగా మేము భావిస్తున్నాము. దయచేసి మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం sir. Thank you.
Indira park వేదికగా యాభై రెండు డిపార్ట్మెంట్లు, కార్పొరేషన్లు, సంస్థలు అన్ని కలిపి యాభై రెండు డిపార్ట్మెంట్లలో ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ ఒక తాటిపైకి వచ్చి మహాధర్నాన్ని చేపట్టడం జరిగింది. ఈ మహాధర్నాకి ప్రధాన కారణం ఏమనగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అదే కాకుండా కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని, మాకు ఈ ఏజెన్సీ వ్యవస్థను తక్షణమే రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పరచడం వల్ల జీతాలు సకాలంలో రావడమే కాకుండా మాకు ఏదైతే పిఎఫ్, ఈఎస్ఐ కట్ చేస్తున్నారో అవి కరెక్ట్గా వస్తాయి. ఇప్పటి వరకు ఈ ఏజెన్సీలకి పిఎఫ్లు, ఈఎస్ఐలు కట్ చేస్తున్నట్టుగా ఇస్తున్నారు, కానీ వారు మా అకౌంట్లలో వేయకుండా అవి తప్పుదోవబడుతున్నాయి. దాన్ని ఆ వ్యవస్థని తీసేయాలి, కార్పొరేషన్ ఏర్పరచాలనే మా ముఖ్య ఉద్దేశము. అదే కాకుండా పక్క రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో అంతకుముందే ఒక సంవత్సరం నుండి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా ఒక కమిటీ వేశారని తెలిసింది. కార్పొరేషన్ వేయడం వల్ల ఏంటి లాభాలేంటి, నష్టాలేంటి అనేది తెలిసింది. దాన్ని మీరు తక్షణమే కార్పొరేషన్ ఏర్పరిస్తే కార్పొరేషన్ వల్ల ప్రభుత్వం మీద ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా భారం అనేది పడదు. దానివల్ల ఇంకా ప్రభుత్వానికి మరియు మాకు చాలా లబ్ధి పొందుతుంది. కాబట్టి తక్షణమే కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుకున్నాము. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఏర్పాటు చేయాలని కోరుకున్నాము. ఈ రెండు మాకు మార్చి ముప్పై ఒకటితో ఏ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ఎట్లుంటుందంటే మార్చి ముప్పై ఒకటితో మా రెన్యువల్ అనేది మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఫస్ట్ నుండి రెన్యువల్ చేయాలి ఉంటుంది. కానీ చాలా డిపార్ట్మెంట్లలో ఇంతవరకు కంటిన్యూషన్ ఆర్డర్స్ ఇవ్వలేదు. అది తక్షణమే కంటిన్యూషన్ ఆర్డర్స్ ఇచ్చి వారి అగ్రిమెంట్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మార్చి ముప్పై ఒకటి తర్వాత చాలా శాఖలలో చాలామంది సిబ్బందిని మిమ్మల్ని తొలగిస్తున్నాము, మీరు రేపటి నుండి ఉద్యోగం రావద్దు అని చెప్పేసి సంబంధిత అధికారులు తెలియజేశారు. అలాంటి వారు ఎవరున్నా కూడా వారిని తిరిగి విధుల్లోకి తక్షణమే తీసుకోవాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాము. అదేవిధంగా మా అవుట్సోర్సింగ్ సమస్యలు ఏ ఉన్నా కూడా తక్షణమే సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాము.
మేము గత ఇరవై సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ వ్యవస్థలోనే పనిచేయుచున్నాము. నలభై నాలుగు డిపార్ట్మెంట్స్, కార్పొరేషన్స్ అన్నీ కలిపి ఒక నిర్ణయానికి వచ్చి జేఏసీగా ఏర్పడి, జేఏసీ అంటే ఏం ప్రభుత్వ వ్యతిరేకత కాదు, ప్రభుత్వానికి సానుకూలంగానే ఉన్నాము. ఒక గత సంవత్సరం నుండి ప్రతి ఒక్క మన గౌరవ మంత్రివర్యులకు అందరికీ ఒక విన్నపం లెటర్ ఇచ్చినాము. దానికి ఎవరు సానుకూలంగా స్పందించకపోయే వరకు మాకు మా బాధలను చెప్పుకోవడానికే ఈ ధర్నా, అంతేగాని ఎవరికీ వ్యతిరేకత కాదు. మా కడుపులను చూసి మా కడుపు మంటను అర్థం చేసుకుంటారని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నాము. ఈ ధర్నా ద్వారా విన్నవించుకోవడమే తప్ప వేరే ఆలోచన లేదు. ఇట్లనైనా సారుకి మా మా కడుపు మంట తెలుస్తుంది, మా ఆవేదన తెలుస్తుంది అనే చెప్పే ఇలా మేము జేఏసీగా ఏర్పడి అందరము ఒక చెట్టు నీడకొచ్చి మా బాధలు వ్యక్తపరుస్తున్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి చేసే జీతం మాత్రం పెరగట్లేదు. ప్రతి సంవత్సరం కంటిన్యూషన్ పేరు మీద ఆరు నెలలకోసారి జీతాలు తీసుకోబడుతున్నాయి. ఆరు నెలల తర్వాత కూడా మళ్ళీ జీతం వస్తుందా అంటే అది రాదు. మళ్ళీ ఆరు నెలలకోసారి ఆరు నెలల జీతగాళ్ళం అయిపోయినాం మేము. నెల నెల వచ్చే జీతమే సరిపోవట్లేదు. ఆరు నెలలకు ఒక్కసారి వస్తే మేము ఎలా బతుకుతాం? మేము కూడా అందరిలాగా మనుషులమే. మాకు ఇల్లు ఇల్లాలు పిల్లలు అందరు ఉంటారు. వాళ్ళకు కూడా కడుపు ఉంటుంది, ఆకలి ఉంటుంది. ఆకలి మంట తీర్చమని ఏమి మాకు కార్లు కావాలి, అవి కావాలి, విలాస వస్తువులు కావాలని మేమేము గొంతెమ్మ కోరికలు కోరపట్లేదు. ఏమో మాకు సరి అయిన జీతం, కనీస వేతనము, మాకు ఇచ్చిన కోర్టు తీర్పు కూడా అది ఇంప్లిమెంట్ చేయమని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. హైకోర్టు, సుప్రీంకోర్టు అన్ని ఎన్ని విధాలుగా జీవోలు ఇచ్చినా దాన్ని బేఖాతరు చేస్తున్నారు. సమాన పనికి సమాన వేతనం, అది సరి అయిన కోరిక, అదేమి గొంతెమ్మ కోరిక కాదు. అది కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు. మాకు ప్రతి నెల జీతము మా మేం చేసిన పనికి మా జీతభత్యం ఇయ్యమని కోరుతున్నామే తప్ప ఇది వ్యతిరేకత కాదు. మేము బతకడం కోసం, మా పిల్లల్ని బతికించడం కోసము, మా అదొక జీవన శైలికి ఉపయోగపడే ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు. ఈ రోజుల్లో హైదరాబాద్లో బతకాలంటే మినిమం ముప్పై వేలు కావాలి సార్. మాకొక్కరొక్కరికి పదివేల పదివేలు పన్నెండు వేల జీతము, దానితోని మేము జీవితాలు ఎలా గడుపుకోవాలి సార్? అది అగమ్య గోచరంగా ఉంది. అవుట్ అవుట్ సోర్సింగ్ అంటే పేరులోనే ఉంది పెన్నిది. అవుట్ అవుట్ మీన్స్ ఎవరికి ఎవరికి ఒక ఇంటిమేషన్ లేకుండా తొలగిస్తున్నారు. ఫస్ట్ తొలగించిన ఉద్యోగాలను తీసుకోండి రేవంత్ రెడ్డి సార్. మేము అందరము కన్నీటితో కన్నీటితో బాధపడుతున్నాం. మా ఆకలి మంటలు తీర్చండి. తీసే తీసేసిన ఉద్యోగాలు వస్తున్నాను, త్వరగా ఏ ఏ పద్ధతి ద్వారా అయినా తీసుకోండి, వారికి జీవనోపాధి కల్పించండి. ఇది మా ప్రత్యేక మనవిగా భావించండి. దీనికి వ్యతిరేకత కాదు, మీకు వ్యతిరేకత కాదు. మా జీవన శైలి కరెక్ట్గా ఉండాలి. హైదరాబాద్లో బతకాలంటే మినిమం ముప్పై వేలు కావాలి సార్. మాకొచ్చే జీతాలు పది పదమూడు వేలల్లో మేము జీవన శైలిని ఎలా ఎలా కొనసాగించాలో తమరే విన్నవించాలి.
ఇది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చెప్తున్నటువంటి మాట. మేము ప్రభుత్వాన్ని కొత్తమ్మ కోరికలు ఏం కోరట్లేదు, మాకు రావాల్సినటువంటి జీతభత్యాలు పెంచడానికి కూడా వారు అడుగుతూ ఉన్నారు. అయితే ఏదైతే ఈ ఏజెన్సీ వ్యవస్థ ఉందో, ఏజెన్సీ వ్యవస్థ వల్ల మాకు నష్టం జరుగుతూ ఉంది. కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇవ్వమని కూడా వారు అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే వారు దాదాపు మనం ఇంతకుముందు కొందరితో మాట్లాడితే తెలిసింది, వారు మూడు నెలలు నాలుగు నెలలు ఇంకా జీతం రాలేదు. మేము ఆరు నెలల జీతకాలం అయిపోయినా ఆరు నెలలకు ఒకసారి జీతాలు తీసుకుంటా ఉన్నాం. అలాగే ప్రభుత్వంలోని కొన్ని వ్యవస్థల్లో ఇష్టం వచ్చినట్టు ఉద్యోగాలు తీసేస్తా ఉన్నారు. సో వారిని కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలి, వారికి కూడా క్షమాభిక్ష పెట్టి వారిని విధుల్లో తీసుకోవాలని కూడా వారు అడుగుతా ఉన్నారు. సో ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించాలి. ఎందుకంటే వారు వారికి ఇచ్చే జీతం కూడా చాలా తక్కువ, పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఉంటుంది. సో ఆ జీతాలు ఇవ్వడానికి కూడా మూడు నాలుగు నెలలు పట్టే అవకాశం ఉందంటే ఇది చాలా సిగ్గుచేటు. సో ప్రభుత్వం కూడా దీనిపైన ఒక దృష్టి సారించి ఆ ఉద్యోగులకు తొందరగానే జీతం ఇచ్చి వారి వారి ఏదైతే ఉద్యోగం ఉందో ఆ ఉద్యోగాన్ని కూడా భద్రత కల్పించాలి. భద్రత కల్పించి వారికి టైం టు టైం జీతాలు ఇచ్చి వారి జీతం పెంచే అవకాశం ఉంటే పెంచడం కూడా వారు అవకాశం కల్పించాలని కూడా కోరుతాను. ఇది ఇప్పుడు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Chandrasekhar from Dharna Chowk, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.